బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలని బీసీ 42% రిజర్వేషన్ సమితి ఆధ్వర్యంలో నేడు హన్మకొండ జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందించడం జరిగింది. ఈ సందర్భంగా బీసీ జాక్ చైర్మన్ సుమన్ మాట్లాడుతూ, బీసీలకు అన్యాయం జరిగిందని, రిజర్వేషన్ 42% ఖచ్చితంగా కల్పించాలని ఈ సందర్భంగా వారు కోరారు. లేని పక్షంలో ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఓకే అన్న, వచ్చినాయి.
బీసీ ఎస్సీ ఎస్టీ జాక్ మరియు బీసీ ఇంటలెక్చువల్ ఫోరం, సిపిఐ మరియు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో హన్మకొండ జిల్లా కలెక్టర్ గారికి ఈరోజు విజ్ఞాపన పత్రం ఇవ్వడం జరిగింది. దాదాపుగా నిన్నటి రోజు నుండి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని మండల కేంద్రాలలో ఎంఆర్ఓ అందరిలో కూడా విజ్ఞాపన పత్రం ఇచ్చాము. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 33 జిల్లా కలెక్టరేట్లో కూడా విజ్ఞాపన పత్రం ఇవ్వడం జరిగింది. దానికి ముఖ్య కారణం ఏంటంటే, ఈ దేశ జనాభాలో బీసీలు అధిక మొత్తంలో ఉన్నారు కాబట్టి బీసీలకు 42% రిజర్వేషన్ని చట్టసభల్లో ఆమోదింపజేయాలని చెప్పి జస్టిస్ ఈశ్వరయ్య, డాక్టర్ విశారదన్ మహారాజ్ గారు, అలాగే ఐఏఎస్ రిటైర్డ్ చిరంజీవులు బాలరాజ్ గౌడ్ గారు, వీళ్ళందరి ఆధ్వర్యంలో బీసీ 42% రిజర్వేషన్ సాధన సమితి ఆధ్వర్యంలో ఈ రోజు ఈ ఉద్యమాన్ని మేము ఉధృతం చేస్తున్నాం. దీనికి కారణం బీసీలకు 42% రిజర్వేషన్ 9th షెడ్యూల్లో చేర్చాలి. 9th షెడ్యూల్లో ఎందుకు చేర్చాలంటున్నామంటే, 9వ షెడ్యూల్లో చేర్చిన ఏ చట్టానికైనా కోర్టులకు కానీ పార్లమెంటుకు కానీ న్యాయ సమీక్ష చేసే అధికారం లేదు కాబట్టి ఇది శాశ్వతంగా బీసీలకు న్యాయం జరగాలనేటువంటి ఉద్దేశంలో 9th షెడ్యూల్లో పెట్టాలని చెప్తున్నాం. బీసీల సమస్య అంటే దేశ సమస్య కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి బీసీలు, మిగతా సహబాధితులైన ఎస్సీ ఎస్టీ వర్గాలందరూ కూడా ఈ చట్టబద్ధత సాధించేంత వరకు కూడా అందరం కూడా మనం ఉమ్మడిగా ఐక్య కార్యాచరణతో మనం పోరాటం చేయాలి. ఈ రోజు మనం సాధించుకునే దిశగా మనందరం పోరాటం చేయాలనేటువంటి కార్యక్రమంలో భాగంగా కూడా ఈ నెల 15న కామారెడ్డిలో కూడా ఒక సభను కూడా మేము ఏర్పాటు చేయబోతున్నాం. ఎట్లయితే రేవంత్ రెడ్డి గారు కామారెడ్డి డిక్లరేషన్లో 42% పెట్టినట్టుగా అదే కామారెడ్డి సభలో మేము 42 రిజర్వేషన్ని ఆమోదింపజేసి నీ పార్టీలో ఉన్నటువంటి ఎంపీలందరితో కానీ అందరినీ తీసుకెళ్లి ఢిల్లీ పార్లమెంట్ ముందు దీక్ష చేసి 9th షెడ్యూల్లో దాన్ని పెట్టించి సాధించేంత వరకు కూడా మేము మా పోరాటాన్ని ఈ ప్రజా సంఘాలు, బీసీ ఎస్సీ ఎస్టీ సంఘాలు, ఎస్సీ ఎస్టీ జాకు మరియు బీసీ ఇంటలెక్చువల్ ఫోరం అన్ని సంఘాలతో మేము ఈ కార్యక్రమాన్ని ఉధృతం చేస్తామని చెప్పి ఉమ్మడి వరంగల్ జిల్లా బీసీ ఎస్సీ ఎస్టీ జాక్ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 42% బీసీ రిజర్వేషన్ సమితి ఆధ్వర్యం లోపల నిర్ణయం తీసుకోవడం జరిగింది. అన్ని కలెక్టర్ కార్యాలయం లోపల మేము ఇప్పుడే కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ప్రధానమైనటువంటి విషయం ఏంటంటే, అన్ని పార్టీలలో ఉన్నటువంటి తెలంగాణ ప్రాంతంలో కానీ మన సెంటర్లో కానీ ఎంపీలందరూ కూడా చిత్తశుద్ధితోటి బీసీలు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఏకతాటిపై వచ్చేసి మనకు మరి 78 సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్నాం బీసీ వర్గాలన్నీ కూడా తప్పనిసరిగా మరి ఎలాంటి డిలే లేకుండా రేపు వచ్చేటువంటి శీతాకాల పార్లమెంటు సమావేశాలలో తప్పనిసరిగా దీన్ని బిల్లు పెట్టేసేసి మరి 9వ షెడ్యూల్లో తప్పనిసరిగా చేర్చే తప్ప బీసీలకు ఎట్టి పరిస్థితుల్లో కూడా మరి రిజర్వేషన్ రాదు. ఈ 42% రిజర్వేషన్ అనేది కూడా మరి అన్ని కేటగిరీ వైజ్గా ఇస్తాము. మేమెంతో మాకంత వాటాగా కూడా చేస్తున్నాము. మరి ఎక్కడి మరి ఈడబ్ల్యూఎస్ అనేటువంటి 10%కు మరి 50% క్యాప్ అనేది దానికి సంబంధించి లేదు. కానీ మరి ఇక్కడికి వచ్చేసరికి బీసీ 42% రిజర్వేషన్ వచ్చేసరికి అలా మరి పార్లమెంట్లో కానీ అలా కేంద్రంలో ఉన్న ప్రభుత్వం ఇలా ఏదో ఒక వంక పెడుతున్నది. కాబట్టి దానికి లేని క్యాప్ దీనికి ఎక్కడి నుంచి వచ్చిందని మేము ఇలా ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాము. కాబట్టి తప్పనిసరిగా ఇవాళ బీసీలు కొంతమంది కొంత ముసుగుతోటి ఉద్యమాలు వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు. ఇలా అన్ని పార్టీలలో ఉన్నటువంటి బీసీలు చాలామంది కొంతమంది మద్దతు పలుకుతున్నారు, కొంతమంది లొసుగులకు, కొంతమంది పదవులకు, కొంతమందికి డబ్బులకు ఆశపడి ఇలాంటి మోసం చేసేటువంటి బీసీలందరూ కూడా ఖబర్దారని మేము కూడా చెప్తున్నాము. న్యాయసమ్మతమైనటువంటి న్యాయకోవిదులైనటువంటి జస్టిస్ ఈశ్వరయ్య గారు, అట్లాగే ఉద్యమ పోరాట యోధుడైనటువంటి డాక్టర్ విశారద మహారాజు గారు, అట్లాగే మరి మంచి అడ్మినిస్ట్రేటర్ అయినటువంటి రిటైర్డ్ ఐఏఎస్ చిరంజీవులు గారు, వీరు మంచి త్రిమూర్తులు, వీరి యొక్క బాలరాజు గౌడ్ గారు, అట్లాంటి మంచి ప్రముఖుల చేత ఉద్యమకారుల చేత నికాసలైనటువంటి బీసీ ఉద్యమం అనేటువంటి జరుగుతుంది. దీన్ని మరి రంధ్రం చేసే విధంగా, దీన్ని బొక్కబెట్టే విధంగా చాలామంది కొంతమంది చేస్తున్నారు. కాబట్టి దయచేసి వాళ్ళందరూ కూడా దూరంగా ఉండి మరి మన 42% రిజర్వేషన్ తప్పనిసరిగా వచ్చే విధంగా ప్రతి ఒక్కరూ బహుజనులందరూ కూడా మరి పోరాడాలని మేము ప్రత్యేకంగా బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీ ఉమ్మడి జిల్లా వరంగల్ ఉమ్మడి జిల్లా చైర్మన్గా నేను డాక్టర్ చందామల్లయ్యను రిటైర్డ్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నాను. జై బీసీ.